నిన్ను మించి వేరెవరు అఖిలములో లేరుగా, దయాశీలు నీవేగా అంబాలలితాంబిక.
మళ్ళీ అమ్మవారి దుర్గమ్మ అంటే మళ్ళీ అడ్డం వస్తున్నారు. ట్రాఫిక్.
మంగళహారతి మా శరణం స్వామి.
పొద్దున్న తీద్దాం అనుకున్న వీడియో కానీ జనాలు అడ్డం ఉన్నారు. ప్లేట్స్కి తీసినారా?
హలో హలో మన దుర్గమ్మ పోచమ్మ దేవాలయంలో కొద్ది క్షణాల్లో కుంకుమార్చన పూజ ప్రారంభమవుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ఇక్కడ వచ్చింది లైఫ్ మాత్రం.
ఒక లైక్.
Play by U S B drive.
భక్తులకు విజ్ఞప్తి, మరి కొద్ది నిమిషం కొద్ది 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 క్షణాలలో అమ్మవారి యొక్క కుంకుమార్చన కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాను. పూజ స్టార్ట్ అయినాక కూర్చోవడం కొద్దిగా
థర్టీన్ వచ్చారు.
కాబట్టి తొందరగా రావాలమ్మా, తొందరగా వచ్చి తొందరగా కూర్చోవాలని కోరుకుంటున్నాను. అందరూ గట్టిగా జై బలో దుర్గా మాతాకి. మీ కాన్సన్ట్రేషన్ అంతా మొత్తం మార్చుకోవాలి అమ్మవారి పైకి. ఇప్పుడు దాకా మాట్లాడుకుని ఓకే అంతవరకు, ఇప్పుడు మొత్తం కాన్సన్ట్రేషన్ మార్చుకోవాలి. జై బలో దుర్గా మాతాకి, జై బలో దుర్గా మాతాకి, జై బలో నల్లపోచమ్మ తల్లికి, జై బలో నల్లపోచమ్మ తల్లికి, జై బలో రేణుక ఎల్లమ్మ తల్లికి, జై బలో రేణుక ఎల్లమ్మ తల్లికి, జై బలో జూబ్లీ పెద్దమ్మ తల్లికి, జై బలో జూబ్లీ పెద్దమ్మ తల్లికి.
జై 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 జై.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. ఎక్కడెక్కడ పుడతాను.
మా నీళ్ళు ఎవరికైనా రాకపోతే తొందర తొందర నీళ్ళు చేసేయండి. ఎవరికైనా ఏమైనా రాకపోతే తొందరగా చెప్పండి అమ్మా, అది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పూల పూల ఇంకెవరు అమ్మా? ఇంకెవరికైనా ఏమైనా రాకపోతే తొందరగా చెప్పండి అమ్మా. అక్క ఎక్కడ? లైన్లో ఇంకెవరు కావాలి అక్కకు? అక్క ఇక్కడ అన్నీ వచ్చినాయా అమ్మా? అందరికి అన్నీ వచ్చినాయా? పెట్టేసి సెవెన్ థర్టీ.
దోమలేనా? అవును, కుట్ట కుడుతుంది. ఇవాళ బాగా లేట్ అయింది. బి పాజిటివ్ వస్తాయి అంటున్నారు. ఏంటండి? తెగ కుట్టేస్తాయి నాకు. దోమలు తెలుసా అరిచినట్టు కుట్టేస్తాయి.
హలో జై బలో దుర్గా భవానీ మాతా కీ జై, బలో రేణుకా మాతా కీ జై, బలో నల్లపుష్ప తల్లి కీ జై, బలో విఘ్నేశ్వర భగవాన్ కీ జై, బలో శ్రీ దుర్గా భవానీ మాతా కీ. అమ్మ అందరూ కూడా బొట్టు పెట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతిం దేవతాభ్యో నమో నమః. అచ్యుత ప్రార్థిత ప్రేమేదాస అచ్యుత ప్రార్థిత మృదా భవతకాదశ అచ్యుత ప్రార్థిత. అందరూ కూడా బొట్టు పెట్టుకున్నట్టే కదమ్మా, అందరికీ కూడా అన్ని సామాగ్రి వస్తున్నట్టే కదా. ఓం శ్రీ మహాగణాధిపతిం దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమో నమః. ఓం నమో గణాధిపతయే నమో నమః. ఓం నమో శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. గజానన పద్మాక్షం గజాననాగ్నిశరణే గంధం భక్తానాం ఏకదంతం పాస్మయేత్. నేత్రాస్మన్యాం కృత్వాం కళ్ళకి నీళ్ళద్దుకోండమ్మా. ఆచమ్య ప్రాణాయామ్యాం నేత్రాస్మన్యాం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, లక్ష్మణాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ హరవే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్షంతల వాసం చేసుకొని చేసుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచే ఐదే భూంభారక ఏతే మవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ముక్కును పట్టుకోండమ్మా, ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం శుభః ఓం మనః ఓం జనః ఓం తపః ఓం గుం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపోర్జ్యోతి బ్రహ్మ భూర్భువస్వరం. చరమ చేతిలో అక్షంతలు తీసుకోండి. ఓం మమ బీజదక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ శుభమంగళమూర్తే అథ బ్రాహ్మణ ద్వితీయ ప్రారార్థే శ్వేతవరాహ కల్పే కలియుగే ప్రణపాదే సంభ్రద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే శోభనగృహ సమస్త బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధాస్మిన్ వర్తమాన వ్యావహారిక శ్రీ విశ్వవసునామ సంవత్సరే శుభతిథే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకర్మేవం విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. ఓం అస్మాకం స్య గోత్రాణాం గోత్రోద్భవాయ నామధేయం. అమ్మ అందరూ కూడా మీ మనస్సులో మీ యొక్క గోత్రము పేర్లు చెప్పుకోండి. అందరూ కూడా మీ మనస్సులో గోత్రము పేర్లు చెప్పుకోండి అమ్మా. అందరూ కూడా చెప్పుకున్నట్టే కదా. అందరూ కూడా చెప్పండి అమ్మా. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ దుర్గా భవానీ దేవి నల్లపోచమ్మ దేవి దివ్యానుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి మహాసరస్వతి మహాలక్ష్మి ఇష్టదేవత కులదేవత సకల దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ దుర్గా భవానీ దేవి నల్లపోచమ్మ దేవి దివ్యానుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం ఇతి కుంకుమార్చన పూజాంచ కరిష్యే.
మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ దుర్గా భవానీ దేవి నల్లపోచమ్మ దేవి దివ్యానుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి మహాసరస్వతి మహాలక్ష్మి ఇష్టదేవత కులదేవత సకల దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ దుర్గా భవానీ దేవి నల్లపోచమ్మ దేవి దివ్యానుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం ఇతి కుంకుమార్చన పూజాం చ కరిష్యే.
జయ బలో దుర్గా భవానీ మాతా కీ జయ బలో నల్లపోచమ్మ తల్లి కీ జయ బలో రేణుకా మాతా కీ జయ బలో శ్రీ దుర్గా భవానీ మాతా కీ.
జై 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 జై.
అక్షంతలు వేసి దండం పెట్టుకోండమ్మా. ఓం నమో శ్రీ దుర్గా భవానీ దేవతాభ్యో నమో నమః. అక్షతాం సమర్పయామి. అక్షంతలు దండం పెట్టుకున్నారు కదా. తదనాం కలశారాధన వినియోగ. అమ్మ నీటి పాత్రలో పసుపు కుంకుమ అక్షంతలు వేయండి. వీలైతే పుష్పం ఉంటే పుష్పం వేయండి. ఓం రాసి చేపట్టేసేయండి. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రాసనాశ్రితః మూలతత్ర స్థితో బ్రహ్మమధ్యో మాతృగణాశ్రితః కుక్షోతిసాగర సప్తద్వీపావసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలైస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతో మమ దురితక్షయోత్కారక మమ దేవత నమః. మమ అనుకోండమ్మా, చేయండి.
మమ.
ముందుగా ఆ యొక్క నీటితో మీకు ఇచ్చినటువంటి విగ్రహాన్ని సంప్రోక్షణ చేయండి. నీళ్లు చల్లండి అమ్మవారి విగ్రహం పైన. మీ పైన నీళ్లు చల్లకుండా అమ్మా, పూజా ద్రవ్యాల పైన చల్లండి. త్వాం దేవతానాం సంప్రోక్షణాం ద్రవ్యానాం సంప్రోక్షణాం ఆత్మానాం సంప్రోక్షణాం సంప్రోక్షణ పూజాం చ కరిష్యే. సంప్రోక్షణానంతరం శ్రీ దుర్గా భవానీ దేవానుగ్రహ ప్రీత్యర్థం కుంకుమ విలేపనాం కృతవాన్. అమ్మవారి విగ్రహానికి బొట్టు పెట్టండి. ఓం శ్రీ మహాదుర్గా భవానీ దేవతాభ్యో నమో నమః. కుంకుమ విలేపనాం సమర్పయామి. అక్షత ప్రార్థిత ప్రేమేదస అక్షత ప్రార్థితాంధ అక్షత ప్రార్థితాం త్వాం శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమో నమః. గణపతి ధ్యానం చేతిలో అక్షంతలు తీసుకోండి అమ్మా. గణపతి మంచిగా దండం పెట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతి కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణస్పతః ఆనుసంబంధాది సాధనం. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం గజాననాయ నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, గజమాత్రేయాయ నమః, ధూమకాయ నమః, ప్రముఖాయ నమః, సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః. శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. జయ బలో విఘ్నేశ్వర భగవాన్ కే జయ బలో గణపతి మహారాజ్ కే జయ బలో గజానంద భగవాన్ కే.
జై. జై. జై.
శ్రీ విఘ్నేశ్వర స్వామి సంపూర్ణ కృపా కటాక్ష అనుగ్రహ ఫల సిద్ధిరస్తు తథాస్తు. అక్షంతలు గణపతి దానం పెట్టుకున్నామా? అక్షతాన్ని సమర్పయామి. అక్షత అనంతరం త్వాం దేవతా అనుగ్రహ ప్రీత్యర్థం. మరి ఒకసారి అక్షంతలు తీసుకోండి అమ్మా.
చిల్లు పడేళ్ళు.
అక్షంతలు తీసుకోండి. మీ మనస్సులో తొమ్మిది నవగ్రహాలకు దండం పెట్టుకోండి. నవగ్రహ దేవతాభ్యో నమో నమః. తదనానాం అష్టదిక్పాలక దేవతానుకూలత సిద్ధ్యర్థం. అదేవిధంగా అష్టదిక్పాలకులకు నమస్కారం చేసుకున్నాము. అష్టదిక్పాలకులు అంటే ఎనిమిది దిక్కులు: తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, నైరుతి, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం. యొక్క ఎనిమిది దిక్కులకు నమస్కారం చేసుకోండి. ఓం నమో అష్టదిక్పాలకాయ నమో నమః. తదానాం పంచలోకపాలక దేవతాభ్యో నమో నమః. పంచలోకపాలకులకు నమస్కారం చేసుకున్నామా? పంచలోకపాలకులు అంటే గౌరీ, గణపతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు యొక్క ఐదుగురు దేవతలకు నమస్కారం చేసుకోండి. ఓం నమో పంచలోకపాలకాయ నమో నమః. పంచలోకపాలక దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. అందరూ కూడా చెప్పండమ్మా. సంఘం సైధం సవాహనం స్వశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం నవగ్రహ దేవత.
సంగం సంగం సవాహనం స్వశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం నవగ్రహ దేవత పంచలోకపాలక దేవత అష్టదిక్పాలక దేవత శ్రీ మహాగణపతి మహాసరస్వతి మహాలక్ష్మి మహాదుర్గా దేవతానాం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
పంచలోకపాలక దేవత అష్టదిక్పాలక దేవత శ్రీ మహాగణపతి మహాసరస్వతి మహాలక్ష్మి మహాదుర్గా దేవతానాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అక్షంతలు వేసి నమస్కారం చేసుకున్నామా. జై బలో దుర్గా భవాని మాతాకి.
జై.
ఓం శ్రీ దుర్గా భవానీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం పూజానాం కృత్వా ఓం నమో దుర్గా భవానీ దేవత ఆరాధన పూజానాం కృత్వా శ్రీ దుర్గా భవానీ దేవి సంపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు తథాస్తు. తదానాం కుంకుమార్చన పూజానాం కృత్వా ఓం నమో దేవ్యై నమో నమః. అమ్మ అందరూ కూడా మీ మనస్సులో కానీ బయటకు కానీ ఓం దుర్గాయే నమః అనుకుంటూ కుంకుమార్చన పూజ ప్రారంభించండి. కుంకుమ వేస్తూ ఉండాలమ్మా. నేను దుర్గాదేవి అష్టోత్తరం చదువుతూ ఉంటాను, మీరు అందరూ కూడా ఓం దుర్గాయే నమః అనుకుంటూ కుంకుమార్చన చేస్తూ ఉండండి. ఓం దుర్గాయే నమః.
ఓం దుర్గాయై నమః. ఓం దుర్గాయై నమః.
ఓం శివాయే నమః.
ఓం దుర్గాయై నమః.
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం దుర్గాయై నమః.
ఓం మహాగౌర్యే నమః.
ఓం దుర్గాయై నమః.
ఓం చండికాయే నమః.
ఓం దుర్గా
ఓం సర్వజ్ఞానాయే నమః.
ఓం దుర్గా
ఓం సర్వలోకేశాయే నమః.
ఓం దుర్గాయై నమః.
ఓం సర్వకర్మ ఫలప్రదాయే నమః.